లోపలికి వచ్చిన తర్వాత హనీబీ ఫార్మింగ్ రైతులు కూడా ఇక్కడ స్వచ్ఛమైన తేనె కూడా ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి ఇది మనము ఈ తేనె ఎన్ని రకాలు మనం చూసుకోవచ్చు. ఇక్కడ స్టాల్స్ పెట్టారు. అంటే ఒక 5-6 రకాలు కాకుండా ఒక 20-30 రకాలు కూడా ఇక్కడ పెట్టారు. ఒకసారి ఈ తేనెకు సంబంధించి ఎట్లా సేకరిస్తారు, ఎంత సేల్ జరుగుతుంది, ఇక్కడ ఎన్ని రకాలు అమ్ముతా ఉన్నారు చెప్పేసి ఈ స్టాల్స్ నడిపిస్తున్నటువంటి ఓనర్స్ అడిగితే మనం తెలుసుకుందాం. సో ఎట్లా సేకరిస్తారు, ఎప్పటి నుంచి నడిపిస్తున్నారు మీరు?
సార్ మాది మోహన్ హనీ. ఇట్లా ఐసీఎంఆర్ తరఫు నుంచి మేము ఇట్లా స్టాల్స్ పెట్టామండి. సో గత 25 సంవత్సరాల నుంచి ఈ తేనెటీగల పరిశ్రమ అనేది మా ఫాదర్ నుంచి చేస్తూ ఉన్నామండి. మాది మోహన్ హనీబీ ఇండస్ట్రీస్. ఇట్లా మన్నెగూడ దగ్గర మేము మోహన్ హనీ అని ఫామ్ పెట్టి అక్కడ ట్రైనింగ్స్ ఇస్తాం రైతులకి. కొంతమందికి వీటి మీద అవగాహన తీసుకొచ్చి రైతులకు కూడా పోలినేషన్ కోసం బీస్ను కూడా లీజుకి వేయటం అనేది జరుగుతుందండి. ఇట్లా మేము ఇట్లా రాష్ట్రపతి నిలయంలో ఇక్కడ స్టాల్ ఇచ్చారని స్టాల్ పెట్టుకున్నాం. దీనివల్ల మంచి మాకు ఉపాధి కలుగుతుంది. ఇక్కడ బాగా మంచి సేల్ ఉందండి. జనాన్ని వచ్చే జనం కూడా బాగా ఇంట్రెస్ట్గా చూపిస్తున్నారు సార్. ఇట్లాంటి ఆర్గానిక్ ప్రోడక్ట్ ఇవ్వటం వల్ల వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఈ హనీ అనగానే చాలా కంపెనీల ప్రోడక్ట్స్ కూడా మార్కెట్లో ఉన్నాయి. దానికి దీనికి తేడా ఏంది అసలు? హనీని ఎట్లా స్వచ్ఛమైన ఎట్లా సేకరిస్తారు?
అంటే వాస్తవంగా ఇవాళ మార్కెట్లో 100 బ్రాండ్స్ ఉన్నాయి సార్. రియల్గా ఎప్పుడు ఆర్గానిక్ చేసే రైతుల నుంచి వచ్చే హనీని చాలా మంది ఇప్పుడు ఇలా ఆర్గానిక్ బాగా ఇష్టపడుతున్నారండి. రైతుల నుంచి డైరెక్ట్గా ఫార్మర్ నుంచి డైరెక్ట్గా కస్టమర్కి వెళ్తుంది కాబట్టి చాలా ఇష్టపడుతున్నారు. ఇది కార్పొరేట్ లెవెల్లో కాకుండా ఇది డైరెక్ట్గా రైతు నుంచి వస్తుంది కాబట్టి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించి బాగా సేల్ అనేది బాగా ఎక్కువగా జరుగుతుంది సార్. మేము డైరెక్ట్గా దీంట్లో ప్రిజర్వేటివ్స్ ఏం లేకోకుండా ఆర్గానిక్గా ఇస్తున్నామండి. దీంట్లో no preservatives, no chemical, no processing sir. Only raw హనీని తేనెని ఈ రైతులకి డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాం సార్. రైతుల నుంచి కస్టమర్కి డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాం
ఎన్ని రకాలు తీస్తున్నారు మొత్తం?
మేము ఇప్పుడు తేనెలో కూడా 20 రకాలైన తేనెటీగలు, అంటే ఈ తేనెటీగల్లో మనకు 5 రకాలు ఉన్నాయి సార్ ఇండియాలో. ఈ తేనెటీగల్లో మా దగ్గర ఇప్పుడు చిన్న ఈగల తేనె ఇండియన్ బీస్ ఉంది, తర్వాత ఐరోపా తేనెటీగలు 2 రకాలు ఉన్నాయండి. దీంట్లో 20 రకాలైన తేనెను తీసి రైతు నుంచి డైరెక్ట్ కూడా మేము కస్టమర్కి ఇస్తున్నాం. ఈ తేనెలో 52 రకాలు ఉన్నాయి సార్. ఇప్పుడు మన దగ్గర అయితే 20 రకాలైన తేనె ఉంది. దీంట్లో తేనెలో మనకి అజ్వైన్ నుంచి వచ్చే హనీ ఉంది, సన్ఫ్లవర్ నుంచి వచ్చే హనీ ఉంది, మస్టర్డ్ నుంచి వచ్చే హనీ ఉంది, అట్లా మల్టీఫ్లవర్ నుంచి వచ్చే హనీ ఉంది, అట్లా ఫారెస్ట్ నుంచి వచ్చే హనీ ఉంది. అట్లా తేనెలో ఏ సీజన్లో తోటలు ఎక్కడైతే పెడతారో ఆయిల్ సీడ్స్ అన్నింటిలో కూడా ఈ తేనెటీగలన్నీ పనిచేస్తుంటాయి సార్. ఆ తేనె కూడా ఎప్పుడు మేము డిఫరెంట్ ఏరియాలో పెట్టి ఆ తేనె తీసుకొచ్చి రైతుల నుంచి డైరెక్ట్గా కస్టమర్కి ఇస్తూ ఉన్నాం.
ఫ్లేవర్స్ అనేది తేనెటీగలు డిఫరెంట్, తేనెటీగలు కూడా డిఫరెన్స్ ఉంటాయి, లేకపోతే వాటి వచ్చిన తర్వాత దాన్ని మారుస్తారా?
ఈ ఫ్లేవర్స్ అనేది ఏముండదు కదా సార్, ఆ సీజన్ మీద పెట్టినప్పుడు ఆ రకమైన హనీ వస్తుంది కాబట్టి దానికి ఆ నేమ్ పెడతాం సార్. అదే మా వామపోత మేము పెట్టిన వామపోత నుంచి, ఆవాలు మేము పెట్టిన ఆవాలది, అట్లా నువ్వులు మేము పెట్టిన నువ్వులు, కుసుము మేము పెట్టిన కుసుములు, అట్లా ఆ సీజన్లో వచ్చే హనీని ఆ నేమ్ పెట్టి అమ్ముతుంటాం సార్. అంతే తప్ప డైరెక్ట్గా దీంట్లో ఎస్ఎంసీ కలిపి ఫ్లేవర్ తయారు చేసింది కాదు. రియల్గా ఆ పూతల మీద నుంచి వచ్చిన హనీని మేము విక్రయిస్తూ ఉంటాం సార్.
ఎక్కడెక్కడ అమ్ముతా ఉన్నారు? రెగ్యులర్గా ఎక్కడ అమ్ముతారు?
సార్ దీన్ని మేము ఇక్కడ డైరెక్ట్ మా స్టోర్స్ ఉన్నాయి, అవుట్లెట్స్ ఉన్నాయి, అవుట్లెట్స్లో అమ్ముతుంటాం. అంతేకాకుండా హోమ్ డెలివరీ సౌకర్యం కూడా ఉంటుంది సార్. డైరెక్ట్గా కస్టమర్ ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మేము హోమ్ డెలివరీ కూడా ఇస్తున్నాం. లేదా మాకు ఎప్పుడన్నా రియల్గా కావాలనుకుంటే మా యూనిట్ సందర్శించి అక్కడ దగ్గరకు వచ్చి రియల్గా హనీ కూడా తీసుకోవచ్చు సార్. లైవ్లో వాళ్ళే దగ్గరుండి ఈ న్యాచురాలిటీని అనుభవించవచ్చు సార్. అంటే వాళ్ళకి న్యాచురాలిటీ ఉండాలి కాబట్టి రియల్గా వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళ తీసిస్తాం సార్. హనీ కానీ కూడా మా ఫామ్కి వస్తే ఆ ఫామ్లో తీసిస్తాం.
రైతులు ఈ హనీ బీ ఫార్మింగ్ చేసే వాళ్ళు పెరుగుతూ ఉన్నారు, వాళ్ళకి మీరు ట్రైనింగ్ కూడా ఇస్తారా ఎట్లా?
రైతులు ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫ్రీ ట్రైనింగ్ ఇస్తాం సార్. వాళ్ళకి ఒక 20 మంది సభ్యులను చూసుకొని గవర్నమెంట్ ఇస్తుంది, ఇప్పుడు హార్టికల్చర్ కూడా ఇస్తుంది సార్. అలాగే కొన్ని ఆర్గనైజేషన్స్ కూడా ఇస్తూ ఉండి అట్లా మేము కూడా రైతులు మా దగ్గరికి వస్తే ఫ్రీ ట్రైనింగ్స్ కూడా ఇస్తాం సార్.
ఇప్పుడు హనీ అనగానే చాలా కల్తీ జరుగుతూ ఉంటుంది, సింపుల్గా ఎట్లా గుర్తుపట్టాలి?
సార్ సింపుల్గా అయితే కొన్ని చిన్న చిన్న టెక్నిక్స్ సార్. 100% అయితే ల్యాబ్ టెస్ట్కి వెళ్ళాలి. ఈ ల్యాబ్లో కూడా కొన్ని అందుబాటు విషయాలు చాలా ఉన్నాయి. ఇంట్లో అయితే సింపుల్గా అయితే సార్ ఏం లేదు, వాటర్లు వేసుకుంటే అది అడుగుకి వెళ్ళిపోయి సో కిందకి వెళ్ళి అడుగున సెటిల్ అయిపోతుంది. అది సింపుల్గా మనం చేసుకుంటే చాలు. పేపర్ టెస్ట్ కూడా కొన్ని చేసుకోవచ్చు. అంటే 100% ఇది జెన్యున్ అని చెప్పం, కొంత బెటర్ అని చెప్పుకోవడానికి రెండు పద్ధతులు చేసుకుంటే బెస్ట్ సార్. ఒరిజినల్ సార్, అది దాంట్లో స్ప్రెడ్ అయిపోయి కలిసిపోదు. అది pure honey అయితే కింద అడుగుకి వెళ్ళి సెటిల్ అయిపోతుంది. అదే ఎన్ని పేపర్ మీద వేసుకున్నా పేపర్ నానుకోకుండా పైన పోస్తే అట్లా ఉండిపోతుంది. ఆ పేపర్ మీద వచ్చే హనీ కూడా క్వాలిటీగా ఉంటుంది సార్. అది ఒరిజినల్ అయితే పేపర్ నానిపోతుంది. సో ఒరిజినల్ హనీ అయితే కిందకి వెళ్ళి సెటిల్ అయిపోతుంది వాటర్లో పోస్తే. అదే డూప్లికేట్ అయితే కలిసిపోతుంది సార్. అదే డూప్లికేట్ హనీ అయితే పేపర్ నానిపోతుంది. ఈ రెండు సింపుల్గా చేసుకోవచ్చు సార్.
సో మీకు ఈ ఉద్యాన ఉత్సవం ఎట్లా ఉపయోగపడుతుంది? మీ దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయి? రేట్స్ ఏమేమి అమ్ముతా ఉన్నారు?
సార్ నార్మల్ రేట్లు అమ్ముతున్నాం. కేజీ 700 అమ్ముతున్నాం, 800 అమ్ముతున్నాం, 1000 అమ్ముతున్నాం. ఇక్కడ మనకు ఉద్యానోత్సవం అయితే చేపలు చాలా సూపర్గా సక్సెస్ అయింది సార్. ఇక్కడ చాలా రైతులు వస్తున్నారు, అలాగే స్కూల్ పిల్లలు వస్తున్నారు. చాలా మాకు బాగా బిజినెస్ బాగా జరుగుతుంది సార్.
కస్టమర్స్ నుంచి ఫీడ్బ్యాక్ ఎట్లా ఉంది?
చాలా బాగుంది సార్. సార్ వాళ్ళు ఇంట్రెస్ట్గా చూస్తారంటారు, మీరు కూడా వాళ్ళు వచ్చి కొనుగోలు కానీ ఎట్లా అనేది వాళ్ళు ఇంట్రెస్ట్గా చూపిస్తున్నారు. మా సేల్ అయితే బాగా జరుగుతుంది సార్.
అంటే ఇప్పుడు ఈ ఉద్యానోత్సవం కాకుండా రెగ్యులర్గా అయితే బయటకు హోల్సేల్ కూడా ఇస్తారా?
దీనికి బల్క్గా కూడా ఇస్తాం సార్, హోల్సేల్కి ఇస్తాం, రీటైల్గా కూడా ఇస్తుంటాం సార్. సో ఎవరైతే దీని మీద తేనెటీగల మీద ఆసక్తిగా పెంచుదామని ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి మేము ట్రైనింగ్ కూడా ఫ్రీ ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం సార్.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
అల్వాల్లో ఉంటామండి.
సో ఈ ఉద్యానోత్సవం ఎట్లా అనిపిస్తుంది? ఇప్పుడు చాలా రకాల ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయా?
అవునవును.
ఏమేమి తీసుకున్నారు, ఎట్లా ఉంది?
ఇది ప్రోడక్ట్ ట్రై చేసినామండి, రోజ్ పెటల్స్ది బాగా న్యాచురల్గా ఉంది, బాగుంది టేస్ట్, ఆర్గానిక్.
బయట అంటే ఇక్కడ బెటర్
బయట కంటే బెటర్. నేను బయట ఎప్పుడు ట్రై చేయలేదు అలాంటివి, కెమికల్ మిక్స్ ఉంటుంది అనుకుంటా, అంత టేస్టీగా అనిపించలేదు. బట్ ఇక్కడ నాకు ఇది తీసుకున్న టేస్ట్ చేసిన తర్వాత న్యాచురల్గా ఉంది. సో పిల్లలకి బ్రెడ్ మీద కానీ పెట్టచ్చు కదా, బ్రేక్ఫాస్ట్లో చపాతీకి పెట్టచ్చు అని తీసుకున్నా. ఆ కిసాన్ జామ్ వాటికంటే ఇది ఆర్గానిక్ అని బాగుంటుందని తీసుకున్నా.
నార్మల్గా రెగ్యులర్ ప్రతి ఇయర్ వస్తారు?
ఇక్కడ లోకల్ కాబట్టి వస్తుంటాం,
ఏమేమి చూసారో, ఏమేమి నచ్చినాయి మీకు ఈ ఉత్సవంలో?
రెగ్యులర్గా వస్తుంటాము. ఇంకా పిల్లలకి ఏదో బయటికి ఈరోజు ఎప్పుడన్నా రెగ్యులర్గా అంటే మాల్స్ అవన్నీ వెళ్తుంటాం కాబట్టి ఇక్కడ వీళ్ళకి కూడా తెలియాలి కదా మనకి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఏంది, మన నేచర్ ఏంది, అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మింగ్ అని వాళ్ళకు ఒక ఎక్స్పీరియన్స్ అవ్వాలని చెప్పి ఫ్యామిలీతో వచ్చా, పిల్లలతో.